అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లినీడి తిరుమలరావు బాబి. నేను జనసేన పార్టీ రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్. నిన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో ఒక ప్రళయం వచ్చింది. ఆ ప్రళయానికి వైఎస్ఆర్సీపీ కొట్టుకుపోయింది. మీరు చూస్తున్నారు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బారులు తీరి 80, 82%, 81% పోలైనాయి అంటే ఇది ప్రజల్లో వచ్చిన చైతన్యం. ఈ చైతన్యానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం కొట్టుకుపోయింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రావడం గ్యారంటీ. ఈ కూటమి మంచి ప్రజలకి, ప్రజలు అనుకున్న పరిపాలన అందిస్తుందని మేమందరం కోరుకుంటున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అన్నీ సర్దుకుని తీహార్ జైలు కూడా రెడీగా పెట్టారు. మీ నెంబర్ అది రెడీ చేసుకోండి, మీరు జైలుకి వెళ్ళిపోవడం గ్యారంటీ. పిఠాపురంలో తక్కువలో తక్కువ 72,000 మెజార్టీతో గెలుస్తున్నాం మేము. 70,000 పైనే. 72 ఎందుకంటే మాకు 9 టోటల్ మంచిది మాకు, అందుకనే చెప్పాం. పిఠాపురంలో అత్యంత మెజార్టీలో, ఈస్ట్ గోదావరిలో ఉన్న నియోజకవర్గాల్లో అత్యంత మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలోనే సొంత ఇల్లు కట్టుతున్నారు. ఆ గృహప్రవేశానికి మనం అందరూ వెళ్తాం. పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఉంటారు. పిఠాపురం మరో హైదరాబాద్ కింద తయారు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన వచ్చిన తర్వాత విద్య ఏంటి, ఉద్యోగం ఏంటి, రైతులు ఏంటి, మొత్తం అందరూ కూడా పిఠాపురం ఏనాడో ఇప్పుడు భగవంతుడు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాంటిది పిఠాపురం అంటే ఒక రోల్ మోడల్ కింద తయారయ్యి అది మొత్తం ఇండియాలోనే ఒక మంచి నియోజకవర్గం అవుతుందని నేను ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారికి విశేషం, ఆయన అత్యంత మెజార్టీతో గెలుతున్నారు. జనసేన కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకోవాలనిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.
ఈరోజు భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి శిబిరంలో ఈ రాష్ట్ర జనసేన ప్రోటోకాల్ చైర్మన్ బాబీ గారు మా మధ్యలో వస్తాం జరిగింది. ఆయన ఆలోచనలు మేము తీసుకున్నాం. మా తెలుగుదేశం సీనియర్ నాయకుడిగా ఈ రోజున మేము ఆయన్ని అభినందించాం. ఎందుకంటే ఒక కీలకమైన ఈ భీమవరానికి ఒక నాయకుడిని తీసుకొచ్చి కీలక పాత్ర పోషించాడు ఆయన. అంటే గతం నుంచి జనసేన పార్టీలో రాష్ట్రంలో ఏ బహిరంగ సభలో అవనివ్వండి, పార్టీ కార్యక్రమాలు అయినా కీలక పాత్ర పోషిస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ భీమవరానికి, ఇవాళ జనసేన పార్టీకి మంచి రోజులు వచ్చినాయంటే కారణం అందులో ప్రధాన పాత్ర ఆయన పోషించారు బాబీ గారు. అది మేము కళ్ళెదర ఒక టీడీపీ నాయకుడిగా, సీనియర్గా, 20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఎవరు సీనియర్ నీటి సంఘం అధ్యక్షుడిగా మేము చూస్తున్నాం. అందులో ఈ రోజు వచ్చినందుకు, మా శిబిరంలోకి వచ్చినందుకు ఆయన అభినందనలు తెలియజేసుకుంటూ, ఇవాళ భీమవరం నియోజకవర్గంలో అంజిబాబు గారు 40,000 మెజార్టీతో గెలుస్తున్నారు. అందులో ఒక పాత్ర ఆయన ఉంది కాబట్టి మేము చాలా సంతోషించి ఆయనతో మేము మా నాయకులు మేమందరం కలిసి మేము అభినందనలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.
నిన్న జరిగిన మరి అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల్లో మరి ఎన్నికలు ప్రారంభం జరిగింది. అదేవిధంగా ముందుగా మరి మా జనసేన పార్టీ ప్రోటోకాల్ చైర్మన్ మల్లినీడి బాబీ గారు ఆధ్వర్యంలో మరి ఉదయం మరి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద సోమేశ్వర స్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు, అలాగే హౌసింగ్ బోర్డులో వెంకట సాయిబాబా ఆలయంలో పూజా కార్యక్రమాలు ఆయన పేరు మీద చేయించి పిఠాపురంలో భారీ మెజార్టీగా రావాలని ఆయన ఎంతో మరి కృషి చేసి మరి అన్నవరంలో కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా మరి ఉదయం నుంచి కూడా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మరి ఆయన్ని మరి ఎన్నికల పరిశీలకులుగా వేయడం జరిగింది. నిన్న అంతా కూడా మధ్యాహ్నం వరకు కూడా పోలింగ్ బూత్లు అన్నీ తిరిగి అయినా మధ్యాహ్నం నుంచి మన భీమవరం నియోజకవర్గం ఇచ్చేసి మరి భీమవరం మండలం, వీరవాసరం మండలం, భీమవరం టౌన్లో కూడా మరి ఎన్నికల శిబిరాల దగ్గరికి వెళ్ళి మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలను కలిసి మరి వాళ్ళతో మరి ఎన్నికల సరళిని అన్నీ కూడా పరిశీలించి మరి రాత్రి 10 వరకు కూడా ఆయన మరి గునుపూడి బూత్లో మరి అలాగే మొత్తం భీమవరం నియోజకవర్గం అంతా రాత్రి 10 దాకా తిరగడం జరిగింది. మరి నిజంగా మరి అంజిబాబు గారు నిజంగా మరి జనసేన పార్టీకి రావడం కూడా మన అందరికీ అదృష్టం. ఆయన ఈరోజు ఇంచుమించుగా 30,000 నుంచి 40,000 మెజార్టీ తోటి ఆయన మనకి గెలవబోతున్నారు. అదేవిధంగా శ్రీనివాస్ వర్మ గారు కూడా ఎంపీ అభ్యర్థి కూడా ఆయన కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. మరి కూటమి మరి విజయం తథ్యం. మరి ముందు ముందు కూడా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు ఏంటి, ఎన్నో కూడా కార్యక్రమాలన్నీ చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి ఉంటారని, మరి జగన్మోహన్ రెడ్డి మరి ముందుగానే అన్నీ అర్థమైపోయి మోటాములు సర్దుకుంటాం ఖాయమని మా జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా మా అందరి తరఫున తెలియజేస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.